Hi, IPL అనేది గ్యాంబ్లర్స్ ఆడే ఆట లేదా నిజంగా క్రికెట్ లవర్స్ కోసమేనా? ఐపీఎల్ వలన లాభమా నష్టమా? ఇంకా లోతుగా ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. IPL Indian premier league ఇప్పుడు ఆ సీజనే నడుస్తూ ఉంది. సో ఐపీఎల్ అనగానే చాలామంది బెట్టింగ్లు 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 అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. అసలు నిజంగానే ఐపీఎల్ అంటే బెట్టింగ్లకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందా, లేక క్రికెట్ లవర్స్ అందరూ కూడా ఐపీఎల్ కోసం అంటే క్రికెట్ని మాత్రమే చూస్తున్నారా? మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఐపీఎల్ అనగానే వాళ్ళ ఆక్షన్స్ దగ్గర నుంచి, ఆటగాళ్ల ఆక్షన్స్ దగ్గర నుంచి వాళ్ళు ఇన్ని కోట్లు అమ్ముడుపోయారు, అన్ని కోట్లు అమ్ముడుపోయారు అని చెప్పేసి మనం చూస్తూనే ఉంటాం. ఇక దాని తర్వాత మ్యాచ్ స్టార్టింగ్ అప్పటి నుంచే ఈ బెట్టింగ్ యాప్లు వాటిని ప్రమోషన్లు చేస్తూ ఉంటారు. అయితే బెట్టింగ్ యాప్లకి అలవాటు పడి వాళ్ళకు అనుగుణంగా ఆ యొక్క ఫలితాలు రాని క్రమంలో ఇవి మ్యాచ్ ఫిక్సింగ్లు అని చెప్పేసి అంటూ ఉంటారు. నిజంగా ఐపీఎల్ అనేది ఒక క్రికెట్ ఆటే, ఆటగానే చూస్తే బాగానే ఉంటుంది. ఎప్పుడైతే కొంతమంది ఈ యొక్క బెట్టింగ్లు యాప్ల ద్వారా అక్కడ బెట్టింగ్లు వేస్తారో వాళ్ళకి అనుగుణంగా అక్కడ రాకపోయేసరికి అదిగో చూసారా ఇది మ్యాచ్ ఫిక్సింగ్ జరిగింది, ఇదంతా కూడా ఫిక్సింగ్ అని చెప్పేసి వాళ్ళు ఒక అభిప్రాయానికి రావడం జరిగింది. సో ఈ క్రమంలోనే అది క్రమేపీ ఎట్లా వస్తుంది అంటే ఐపీఎల్ అనేది ఒక గ్యాంబ్లింగ్గా పరిగణిస్తూ ఉంటారు. సరే, ఈ విషయం ఇలా ఉంచితే మీరు గనక ఈ ఐపీఎల్ మ్యాచ్లు చూస్తూ ఉన్న సమయంలో వచ్చే యాడ్లు గమనించండి. ఎటువంటి యాడ్లు వస్తాయి? ప్రధానంగా ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఎక్కువగా చేస్తున్న యాడ్లు అవి పాన్ మసాలాకు సంబంధించినవి. సో ఈ పాన్ మసాలాకి సంబంధించినవి క్రికెట్ మ్యాచ్ యాడ్లలో ఎలా వస్తుందండి అది? పైగా దాన్ని ఎంకరేజ్ చేసేలాగా వాళ్ళు ఈ పాన్ మసాలాలు, అట్లాగే ఈ కిన్లే సోడాసు, ఆ సోడా కూడా రాదు, కిన్లే వాళ్ళది కూడా రాదు, ఈ మందు వైన్స్కి సంబంధించింది, for example Royal Stag, Royal Challenge, వీళ్ళ యాడ్లు ఏమిటి? ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్ అంటారు. మీరు ఎక్కడైనా చూసారా రాయల్ ఛాలెంజ్ అనేది వాటర్ బాటిల్ ఉంటామో, రాయల్ స్టాగ్ అనేది వాటర్ బాటిల్ ఉంటామో గమనించారా? సో ఈ తరహా యాడ్లు పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు? పైగా వీటితో పాటుగా మీరు కనుక గమనించినట్లయితే my 11 circle అని చెప్పేసి అఫీషియల్గానే రిలీజ్ చేస్తూ ఉన్నారు. అదేంటి అంటే ఎదుటి వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి ఆ ఆటగాళ్ళని సెలెక్ట్ చేసుకొని మై 11 ఎవరు సెలెక్ట్ చేసుకుంటారు, వీళ్ళకి ప్రైజ్ వస్తుంది అది అని చెప్పేసి అంటారు. అది కూడా ఒక తరహా బెట్టింగ్ కాదంటారా? అసలు ఆ నైపుణ్యం ఏమిటి? ఏ బ్యాట్స్మెన్ ఎంత కొడతాడు అని చెప్పేసి ముందే ఎజ్యూమ్ చేయాలి అనేది. సో వాళ్ళ ఎగ్జంప్షన్ బట్టి ఇక్కడ వీళ్ళకి ప్లేయర్లు ఉండాలి, ఆ ప్లేయర్ ఆడాలి, ఈ ప్లేయర్ ఆడరు అని అంటారు. సో వీటికి మీరు కనుక గమనించినట్లయితే క్రికెట్ అనేది ఎలా అప్గ్రేడ్ అయింది? ఒకప్పుడు టెస్ట్ మ్యాచ్లు, ఆ తర్వాత వన్డే మ్యాచ్లు, దాని నుంచి టీ20లు వచ్చినాయి. సో ఈ టీ20లు వచ్చిన తర్వాత టీ20ల నుంచి ఐపీఎల్గా రూపాంతరం చెందింది. సో ఈ ఐపీఎల్ అనేది ఎప్పుడైతే వచ్చిందో ఇక్కడ మీరు గనక గమనించినట్లయితే ఒకప్పుడు క్రికెట్ ఎట్లా ఉండేది? మ్యాచ్ మొత్తంలో for example one day match తీసుకోండి, 50 ఓవర్ల వన్ డే మ్యాచ్లో 2-3 సిక్స్లు ఎవరైనా ఒకరు ఇద్దరు కొట్టే అవకాశాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఐపీఎల్లో ఒకేసారి అంటే ఒకే ఓవర్లో 3 సిక్స్లు, 4 సిక్స్లు అలా కొడుతున్నారు. సో ఏంటి డిఫరెన్సు? అప్పుడు ఉన్న బ్యాట్స్మెన్లో అంత నైపుణ్యత లేకపోవడం, లేకపోతే ఇప్పుడు ఉన్న బ్యాట్స్మెన్లో నైపుణ్యత బాగా ఉందనుకుంటాం. అలా అనుకున్నాము అంటే అది పెద్ద పొరపాటే. సచిన్ టెండూల్కర్ గాడ్ ఆఫ్ క్రికెట్గా అభివర్ణిస్తూ ఉంటారు. అటువంటి ప్లేయరే 3-4 సిక్స్లు ఇన్నింగ్స్ మొత్తంలో, అది కూడా ఒక సెంచరీ కొట్టినప్పుడు ఉండేవి. 3-4 అంటే ఎక్కువే, అది కూడా 2 సిక్స్లు అలా ఉండేవి. మరి ఇప్పుడు ఐపీఎల్లో అన్నన్ని సిక్స్లు ఎలా కొట్టేస్తున్నారు అని అంటే బ్యాట్లు, ఆ బ్యాట్లలో ఉన్న నాణ్యత పెంచడం అన్నమాట. సేమ్ అఫ్కోర్స్ అప్పుడు వాడుతున్న మెటీరియల్ ఇప్పుడు వాడుతూ ఉన్న, ఇప్పుడు కాశ్మీర్ విల్లో అని చెప్పేసి అది కూడా వాడుతున్నారు. ఎట్ the same time అప్పుడు స్వీట్ స్పాట్ అని చెప్పేసి, అంటే ఆ స్ట్రోక్ ఒకప్పుడు మీకు ఆయిల్ బ్యాట్స్ అని చెప్పేసి ఆ ఆయిల్ని పెట్టి దాని తర్వాత స్ట్రోక్ తీసుకొచ్చి దానికి ఎంత తతంగం ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు, డైరెక్ట్ రెడీమేడ్ అనమాట. పైగా అప్పటి బ్యాట్కి ఆ స్వీట్ స్పాట్ అనేది కొంత మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు బ్యాట్లు ఎలా ఉంటున్నాయంటే దాదాపు ఈ స్వీట్ స్పాట్ ఎక్కువ ఉంటుంది, అట్లాగే దాని యొక్క ఎడ్జ్ తగిలినా కానీ సిక్స్కి వెళ్ళిపోతుంది. ఎక్కువ దానికి హ్యాండ్ పవర్ కూడా ఉపయోగించాల్సిన అవసరం లేదు. టైమింగ్, ఆ టైమింగ్ అంటే ఆ టెక్నాలజీ అనేది ఎలా డెవలప్ చేశారో చూడండి. సో ఇక్కడ కూడా అంటే క్రికెట్ గేమ్లో సిక్సర్స్ అనేవి కూడా ఈ టెక్నాలజీ ద్వారానే నడుస్తూ ఉంది. సో ఇప్పుడు ఆటోమేటిక్గా ఆ వ్యూవర్స్ కూడా ఎలా ఉంటున్నారు అని అంటే, ఈ ఓవర్లో 6 పడుతుందా లేదా, ఆ ఓవర్లో 4 కొడతాడా లేదా, ఇది ఎక్కువ పెరిగిపోతూ ఉంది. సో వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ కూడా టూ మచ్గా ఉండిపోతున్నాయి. సో దీని అంతటిని బట్టి ఎలా అవుతుందంటే IPL అనేది ఒక క్రికెట్ కాదు, ఒక వ్యసనంగా మారిపోతుంది. జాగ్రత్తగా ఉండండి. వ్యసనం అనే పదం ఎందుకు వాడుతున్నాను అంటే, మీరు కనుక ఒకప్పుడు వరల్డ్ కప్స్ తీసుకున్నా కానీ, T20 world cup కానీ, 50-50 వరల్డ్ కప్లు తీసుకున్నా కానీ, ఆ వరల్డ్ కప్లో మ్యాచ్ మొత్తం కూడా చూసేవాళ్ళు కాదు. ఏదైనా ఉంటే ఒక 5 ఓవర్లో 10 ఓవర్లో చూస్తారు. కానీ ఐపీఎల్కి వచ్చేసరికి టాస్ వేసే దగ్గర నుంచి లాస్ట్ బాల్ విన్నింగ్ షాట్ వరకు కూడా చాలా తీక్షణంగా చూస్తూ ఉన్నారు. సో ఆటోమేటిక్గా ఈ ఐపీఎల్ సీజన్లో ఈవినింగ్ 7 అయిపోగానే మ్యాచ్ ఉంటుంది అని చెప్పేసి దానికి ఎడిక్ట్ అయిపోతూ ఉన్నారు. ఆ ఎడిక్ట్ అయిపోవడానికి గల కారణం ఏమిటి అనేది కూడా మనం గమనించుకోవాలి. ప్రధానంగా ఐపీఎల్ సీజన్ వల్ల ఎంతమందికి లాస్ అవుతుంది అనేది మనం మాట్లాడుకోవాలి. అంటే లాస్ అంటే వ్యాపారాల పరంగా ఇంకొక పరంగా కాదండి. మనం గమనించవలసిన అంశాలు అంటే చాలామంది జీవితాలు తలకిందులైపోతాయి. ఈ తలకిందులు అయిపోయే దాంట్లో ప్రధానంగా మాట్లాడుతుంది ఏంటి అంటే ఈ బెట్టింగ్ యాప్లు. ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా చాలామంది బెట్టింగ్లు వేసేసి ఆర్థికంగా నష్టపోయి చివరికి ఏమి సమాధానం చెప్పుకోవాలో తెలియక ప్రాణాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి అనేది మాత్రమే మనం గమనిస్తున్నాం. కానీ ఇక్కడ దానికంటే పెద్ద డ్యామేజ్ అవుతుంది. అది ఎవరిపైన అంటే యువత, ప్రధానంగా విద్యార్థులు. ఎగ్జామ్స్ టైం పీరియడ్ ఎప్పుడండి ఎవరికైనా సరే కరెక్ట్గా మార్చి నెల ఐపీఎల్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందండి? ఇదే మార్చ్ ఫస్ట్ వీక్లో. సో అప్పుడు ఆ ప్రభావం ఖచ్చితంగా విద్యార్థుల మీద పడదంటారా? 100% పడుతుంది. ఎందుకంటే మన ఇండియాలో క్రికెట్కు ఉన్న క్రేజ్ దేనికి లేదు. అది ముమ్మాటికి వాస్తవమే కదా. చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా క్రికెట్ని ఆస్వాదిస్తూ ఉంటారు. ఆ క్రికెట్ అనేది ఇప్పుడు ఐపీఎల్ ద్వారా వ్యసనంలాగా మారిపోయి చివరికి ఎగ్జామ్స్ను సైతం, కెరీర్లు సైతం పట్టించుకోకుండా ఆ విద్యార్థులు ఆ విధంగా ఐపీఎల్ వైపు ఎడిక్ట్ అవుతూ ఉన్నారు. నాకు చాలామంది తల్లిదండ్రులు మెసేజ్లు పెట్టారు, ఐపీఎల్ సీజను ఎగ్జామ్స్ ఒకేసారి వస్తున్నాయండి, పిల్లలకేమో చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఈ టెక్నాలజీ ఎప్పుడైతే రూపాంతరం చెందిందో ఆ స్కూల్ యాజమాన్యం కావచ్చు, కాలేజ్ యాజమాన్యం కావచ్చు, ఏ వర్క్ ఉన్నా కానీ ఏదైతే రిజిస్టర్డ్ మొబైల్ పేరెంట్స్ ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వటం, ఆ మొబైల్ నెంబర్కే వాళ్ళు ఆ యొక్క సిలబస్కి సంబంధించింది కావచ్చు, హోంవర్క్కి సంబంధించింది కావచ్చు, వాట్సాప్ల ద్వారా పంపిస్తున్నారు. సో పిల్లల్ని మనం కాదనలేము. అదేమిటి అంటే స్కూల్ రిలేటెడ్ హోంవర్క్స్ కావచ్చు, లేకపోతే ఎగ్జామ్స్ రిలేటెడ్ సిలబస్ కావచ్చు, అప్డేట్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తారు. తీరా కట్ చేస్తే వాళ్ళు చూస్తున్నది ఏంటి అంటే ఆ సిలబస్ లేదా హోంవర్క్ గురించి ఒక 5 minutes చూసేదానికి చివరికి మొబైల్స్ని మనం రెస్ట్రిక్ట్ చేయలేని పరిస్థితి. సో దానివల్ల ఏమవుతుంది, వీళ్ళు అసలు ఆ ఐపీఎల్ కోసమే ఎడిక్ట్ అయిపోతూ ఉన్నారు, ఆ మ్యాచ్ని పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ ఒకవేళ బలవంతాన ఇంట్లో తల్లిదండ్రులు బుక్స్ తీసుకుని కూర్చోమని చెప్పినా వాళ్ళు బుక్స్ తీసుకుని కూర్చున్నా కానీ వాళ్ళ ధ్యాస అంతా కూడా ఆ మ్యాచ్ వైపే ఉంటుంది ఆలోచన. సో ఇప్పుడు కోహ్లీ 6 కొడతాడా, 4 కొడతాడా, ఈరోజు 50 కొడతాడా, 100 కొడతాడా, ధోని బ్యాటింగ్ వస్తాడా, వచ్చే అవకాశం ఉందా లేదా, ఇలాంటి ఆలోచనలతోనే వాళ్ళు ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు. మరి అటువంటి తరుణంలో అది వాళ్ళకి డ్యామేజ్ కాబోతుందంటారా కాదంటారా? సో ఈ విధంగా చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు తల్లిదండ్రులు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే పిల్లల్ని దాని నుంచి వీలైనంత వరకు దూరంగా జరపండి. జరపాల్సింది అది మీ బాధ్యత. తెలియకుండానే వాళ్ళ జీవితం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కూడా వచ్చాయి. ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎంతోమంది పిల్లలు ఎగ్జామ్స్ టైం పీరియడ్ అప్పుడు సరిగ్గా ప్రిపరేషన్ లేకపోవచ్చు కావచ్చు. సరే, అఫ్కోర్స్ ఐపీఎల్ విషయం ప్రక్కన పెట్టినా సాధారణంగా విద్యార్థులు వాళ్ళు అనుకున్న స్థాయిలో మార్కులు సాధించలేకపోయినా, లేకపోతే ఫెయిల్ అయినా, కొంతమంది తొందరపాటు చర్యలు, చదువు ఒకటే మన జీవితం, ఇంక ఇది లేకపోతే లేదని తల్లిదండ్రులు చూపించే విధానం కావచ్చు, వాళ్ళు ఇస్తున్న ఇంపార్టెన్స్ కావచ్చు, దానివల్ల ఏమవుతుందంటే ఒత్తిడికి గురయ్యి చివరికి చాలామంది బలవన్ మరణానికి పాల్పడుతూ ఉన్నారు. అట్ the same time ఈ కమింగ్ బ్యాక్ టు ఐపీఎల్, ఈ ఐపీఎల్ వలన ఖచ్చితంగా ఆ పిల్లల ఎగ్జామ్స్ పైన, వాళ్ళ రిజల్ట్స్ పైన మాత్రం ఇంపాక్ట్ చూపిస్తుంది. సో ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా వీటిపైన పునరాలోచించి ఆ సీజన్ అనేది కొంచెం ముందుగా అయితే జనవరి కన్నా లేదా ఇటు మే నెలకైనా సరే మారిస్తే బాగుంటుందేమో ఆ షెడ్యూల్. ఎందుకంటే చివరికి చూడండి, ఐపీఎల్ అనేది ఇది గ్యాంబ్లింగ్ కోసమే చేస్తున్నారా అనే అనుమానం కలిగేలాగా ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు. నిజంగా జరుగుతుందని చెప్పను, కానీ కోవిడ్ టైంలో అక్కడ ఎవరు బయటకు రాని పరిస్థితులు, ఒకవేళ వచ్చినా ఏదో ఆ పనుల వరకే చేసుకుని వెళ్ళిపోయే పరిస్థితుల్లో కూడా ఇక్కడ కాదని దుబాయ్లో పెట్టారు ఐపీఎల్. అవసరమా? ఆడియన్స్ ఎవరో not permitted, ఆడియన్స్కి పర్మిషన్ లేదు. కానీ క్రికెటర్స్ మాత్రం ఆ మాస్కులు పెట్టుకుని ఎలా పెట్టి, కానీ ఐపీఎల్ మాత్రం ఆడాల్సిందే అనేటట్టుగా ఐపీఎల్ పెట్టారు అని అంటే అంత ఇంపార్టెన్స్ ఏంటి? ఒక సంవత్సరం ఐపీఎల్ తీసేస్తే ఏం జరుగుతుంది? పోనీ ఆదాయం తగ్గుతుందా? రైట్, కమింగ్ బ్యాక్ టు ఇక్కడ ఇన్కమ్ సోర్స్ గురించి మాట్లాడదాం. బీసీసీఐకి కొన్ని వందల కోట్లు ఏదో ఒక రూపాన వస్తుంది. పోనీ వచ్చినది కేంద్ర ప్రభుత్వానికి ఎంతో కొంత పర్సంటేజ్ పెట్టాలిగా. కానీ ఇక్కడ 100% వాళ్ళకి అసలు ఏమి ట్యాక్స్ కూడా ఏమీ లేకుండా జరుగుతుంది. మీకు ఇప్పుడు అసలు ఆసక్తికరమైన అంశం చెప్తాను. ఈ ఐపీఎల్ ద్వారా బెట్టింగ్లు ఎంత అమౌంట్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయో తెలుసా మీకు? $100 బిలియన్. అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే 5 లక్షల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్. దీనికి మీకు కరెక్ట్గా ఇది అవునా కాదా అనే డౌట్ ఉంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. అదేంటి అంటే, ఒక యూపీఐ ట్రాన్సాక్షన్స్ మీరు కనుక గమనించినట్లయితే, అంటే మనం మొబైల్ ద్వారా ట్రాన్సాక్షన్స్ చేస్తాం కదా, ఆ సమయాల్లో ఎర్రర్ రావడమో, నెట్వర్క్ ఎర్రర్ అని చూపించడం, సర్వర్ డౌన్ అంటమో, తరచుగా మీరు ఈ ఐపీఎల్ స్టార్ట్ అయిన తర్వాత గమనించుంటారు. నా మాట అబద్ధం అయితే మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే తాజాగా నేను కూడా ఫేస్ చేశాను అదే ప్రాబ్లం. ఏ బ్యాంక్ సర్వరు పనిచేయాల. దానికి గల కారణం ఏంటి అంటే, కొన్ని లక్షల ట్రాన్సాక్షన్స్ ఒక గంటలోనో ఒక హాఫ్ అన్ అవర్లోనో జరిగిపోతాం. కొన్ని లక్షల ట్రాన్సాక్షన్స్, లక్షల రూపాయలు అంటల్లా, లక్షల ట్రాన్సాక్షన్ అంటే లక్షల మంది ఒకేసారి ఈ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తున్నారు అని లోతుగా తీస్తే వీళ్ళు ఈ ట్రాన్స్ఫర్ చేసేదంతా కూడా బెట్టింగ్ కోసం వాడుతున్నారు. సో ఐపీఎల్ వలన బెట్టింగ్ అని అనట్లేదు, కానీ బెట్టింగ్ రాయుళ్ళు ఐపీఎల్ని వాడేస్తున్నారు. సో వాళ్ళు మామూలుగానే ఆడుకుంటున్నా కానీ వీళ్ళు బయట ఉండి దానిని బెట్టింగ్ రూపంలో వీళ్ళు ఆడేసుకొని చివరికి ఐపీఎల్ అంటేనే గ్యాంబ్లింగ్ అనేలాగా చేసేసి, అంటే వీళ్ళకి అనుగుణంగా రాలేదు కదా, గ్యాంబ్లింగ్ అనేలాగా చేసేసి. అఫ్ కోర్స్ చాలామందికి అనేక రకాలైన అనుమానాలు ఉన్నాయి. సో మీ అనుమానాలు ఏమన్నా సరే అది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కానీ ఇక్కడ దాన్ని తీసుకొచ్చేసి ఈ విధంగా చేసి చివరికి వాళ్ళు ఆర్థికంగా నష్టపోయి ఇంకొంతమంది అయితే ప్రాణాలు కోల్పోయి ఈ విధంగా జరుగుతూ ఉంది. సో ఓవరాల్గా నేనేం చెప్పదలుచుకున్నాను అంటే, ఐపీఎల్ అనేది కేవలం ఒక గేమ్, క్రికెట్. మీరు టీ20లు, international world cup, 50-50 world cup ఎట్లా చూస్తున్నారో అంతవరకు మాత్రమే చూడండి. ఐపీఎల్ అనగానే ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువగా దానికి ఎడిక్ట్ అయిపోతున్నారు. సో ఆ ఎడిక్ట్ అయ్యే ప్రమాదం నుంచి దూరంగా ఉండండి. అట్లాగే మీ కెరీర్ కోసం ప్రధానంగా మీరు మీ కెరీర్ కోసం చూసుకోండి, అంతేగాని ఐపీఎల్ ఏముందండి. కానీ ఎగ్జామ్స్ అనేవి ఇయర్లీ వన్స్. ఒక్కసారి మీరు ఒక సంవత్సరం మీ యొక్క విలువైన ఆ యొక్క విద్యా సంవత్సరాన్ని కోల్పోయారు అంటే జీవితాంతం అది వెంటాడుతూనే ఉంటుంది.
సో IPL అనేది ఇవాళ చూస్తాం, లేకపోతే రేపు చూస్తాం, లేకపోతే మనకు మ్యాచ్ ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత చూసుకుంటాం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు మీరు కూడా అప్రమత్తంగా ఉండండి. మీ బిడ్డలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది అనుక్షణం వాళ్ళని గమనించుకుంటూ ఉంటే ఈ యొక్క ప్రమాదం నుంచి అయితే మాత్రం మనం బయటపడిన వాళ్ళు అవుతాం. Thank you.